నమస్కారం మిత్రులారా, గణేష్ నవరాత్రోత్సవాల సందర్భంగా నేను మా గ్రామంలో ప్రతి గణేష్ దేవుని మండపాన్ని అయితే దర్శించుకోవడం జరిగింది. దేవుని దయ వల్ల వర్షాలు మంచిగా పడ్డాయి, కాలం మంచిగా అయింది, చెరువులు అలుగు పోసినాయి, గ్రామ ప్రజలందరము రైతులందరము హ్యాపీ. ఇంకా ముఖ్యంగా గ్రామంలో యువకులు, బంధుమిత్రులు, అన్నదమ్ములు, పెద్దలు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మంచిగా ఆనందంగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుణ్ణి దర్శించుకోవడం, మొక్కుకోవడం అయితే జరిగింది మిత్రులారా. ఇక ముఖ్యంగా మా చిన్నప్పుడైతే ఒక స్టోరీ ఉంటుండే అనమాట. 10-12 సంవత్సరాలప్పుడు దేవుణ్ణి పెట్టుకోవాలంటే గణేష్ నవరాత్రోత్సవాల 10-15 రోజులు ముందే అనమాట ప్రిపరేషన్ ఉంటుండే అనమాట. ఇప్పుడంటే సెంటరింగ్ అవన్నీ వచ్చినాయి కాబట్టి అప్పుడు ఇక మేము పంగల గుంజలు కొట్టుకొచ్చి, కొమ్మాకులు కొట్టుకొచ్చి, అలాగే ఇక బల్లలు దేవుణ్ణి బల్ల మీద పెట్టడానికైతే ప్రతి ఒక్కరి బల్లలు ఉన్నటువంటి ఇంటి వారి దగ్గర బల్లలు అడుక్కొచ్చి తీసుకొచ్చి ఆ బల్ల మీద దేవుణ్ణి పెట్టేదన్నమాట. నిమజ్జనం తర్వాత ఎవరికి వాళ్ళ అప్పగించేది. ఇక ముఖ్యంగా దేవుణ్ణి కొనాలంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా ఒక పని చేసేదన్నమాట. నాకు గుర్తుకున్న మేరకైతే మేము బోడారకాయలు సేకరించి అవి అమ్మేదన్నమాట. బోడారకాయలు మన బావుల దగ్గర తెంపుకొచ్చి అవి అమ్మేదన్నమాట. మాకు ఓ లీడర్ ఉంటుండే, ఎనగందుల సుధాకర్ అని. అతని పర్యవేక్షణలో మేము అందరం ఇక బోడారకాయలు కలెక్ట్ చేసి అమ్ముకొని ఆ పైసలతో విగ్రహాన్ని తెచ్చి ఆ నవరాత్రోత్సవాలు ఆటపాటలతో భక్తి శ్రద్ధలతో ఆనందంగా జరుపుకునేదన్నమాట. ఇక ముఖ్యంగా శోభాయాత్ర నిమజ్జనం అయిపోయిన తర్వాత మేమందరం చిన్నప్పుడు చాలా బాధపడేదన్నమాట. ఎందుకంటే ఒకేసారి దేవుడు లేకపోవడం, ఆ 9 రోజుల తర్వాత ఆ బాధ అనేది అసలు చెప్పలేనిదన్నమాట. నేనైతే ఈరోజు ముఖ్యంగా చెరువు నిమజ్జనం దగ్గర చాలా వరకు చిన్నపిల్లలు చూసిన అనమాట. చాలా బాధపడుతున్నారు దేవుణ్ణి నీటిలో వేసేటప్పుడు, శోభాయాత్ర చేసేటప్పుడు, ముఖ్యంగా చెరువు చివరి దశలో అనమాట. చిన్నపిల్లలు అయితే చాలా వాళ్ళ ఫేసులలో ఏడుపు ఒకటి తక్కువ అనమాట. అంత భక్తి శ్రద్ధలు, అంత ఆటపాటలతో 9 రోజులు ఆనందంగా జరుపుకున్నారు కాబట్టి ఒకేసారి దేవుణ్ణి నీళ్ళలో పడేసేటప్పుడు మాత్రం చిన్నపిల్లలు చాలా వరకు అయితే బాధపడుతున్నారు. అదైతే గమనించిన మిత్రులారా, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరికైతే బాధ ఉంటుంది. ఇక ముఖ్యంగా శోభాయాత్ర చేసేటప్పుడు మాత్రం కరెంటు తీగల దగ్గర, ముఖ్యంగా పెద్ద విగ్రహాలు కరెంటు తీగలు ఉంటే మాత్రం ఖచ్చితంగా లైన్మెన్ సంప్రదించి చాలా జాగ్రత్తగా నిర్వాహక కమిటీ సభ్యులు కావచ్చు, మెయింటైన్ చేసేటువంటి వారు కరెంటు తీగల దగ్గర, ముఖ్యంగా చెరువు దగ్గరికి చిన్నపిల్లలు వెళ్ళేటప్పుడు ఈత రానటువంటి వారు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో చెరువులోకి దిగకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వారు ఆ ఆనందంలో ఈత రాకున్నా కూడా ఈత కొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. అప్పుడు అర్థం కాదనమాట మనకు. గుంపులో ఏంటంటే అప్పటి వరకు అలసిపోయి ఆటపాటలతో ఎగిరి ఉంటారు కాబట్టి అలసిపోయి ఇక అర్థం కాదనమాట. ఆ చీకట్లో కావచ్చు, ఎక్కడైనా సరే అలాంటి చిన్న చిన్న ప్రమాదాలు జరగకుండా ప్రతి నిర్వాహక కమిటీ సభ్యులు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని. ఇక ముఖ్యంగా గ్రామ పంచాయతీ సిబ్బంది అలాగే పోలీస్ సిబ్బంది ఎటువంటి గొడవలు కాకుండా ప్రశాంతంగా నిమజ్జనం శోభాయాత్ర జరగాలని వాళ్ళు కూడా కృషి చేశారు మిత్రులు. వారికి కూడా ధన్యవాదం తెలుపుకుంటూ, గ్రామాలలో యువకులలో పోటీతత్వం అనేది ఆటపాటలలో భక్తి శ్రద్ధలలో మాత్రమే ఉండాలని, మిగతా సమయాలలో సోదర భావంతో కలిసిమెలిసి గ్రామ ప్రజలు కావచ్చు, యువకులు కావచ్చు ఐకమత్యంగా ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ మీ raja bahuddur reddy.